సర్వాధికారి సర్వసృష్టికర్తవైన దేవా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ సమయంలో తండ్రి గుజరాత్ రాష్ట్రంలో ఉన్న అమ్రేలి ఆ జిల్లాలో ఉన్నటువంటి మీ యొక్క బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నా తండ్రి. సర్వమును మీరు సృష్టించిన దేవుడు ప్రభా, మరి ఈ ప్రజలు కూడా మీరు సృష్టించారు తండ్రి. వారి పక్షంగా మొరపెట్టుకుంటున్నాం. వారి అవసరాలు మీ కృపలో తీర్చండి. వారికి కావాల్సినటువంటి ఆరోగ్యం దయచేయండి. ప్రత్యేకంగా ప్రభా మరి యొక్క మీ రక్షణ సువార్తను వాళ్ళు తెలుసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. మరి పంపు వారిని మీరే మీ రక్షణ సువార్త ప్రకటించే వారిని వారి మధ్యకి పంపించమని వేడుకుంటున్నాం తండ్రి. వారు కూడా వారి జీవితాలని నాయన మీకు సమర్పించుకోగలటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. అక్కడటువంటి రాజకీయ నాయకుల్ని ప్రభావ మరి అధికారులను జ్ఞాపకం చేసుకున్నాం. మంచి పరిపాలన ఇవ్వడానికి వారికి కావాల్సిన సహాయం దయచేయండి. వారి జీవితాలు కూడా మీరు దర్శించమని వేడుకుంటున్నాం. ఈ యొక్క ప్రార్థన ఆ గ్రూప్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫ్యామిలీని కూడా మరి వ్యక్తిగతంగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ వారిని కూడా మీరు ఆశీర్వదించమని, ఈ పరిచర్యను మీరు ఫలవంతం చేయమని, మీ నామాన్ని మహింపరచవలసిందిగా మీకే వందనాలు చెల్లించుకుంటూ మరొకసారి ఈ యొక్క అమ్రేలి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిని విషయంలో సమర్పించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించగలుగుతున్నాం తండ్రి, ఆమేన్.